డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాడి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిశీమారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఈ రోజున వచ్చినటువంటి విషయం ఏంటంటే కనుక ప్రతి ఒక్కరిలోనూ చిన్న అనుమానాలు చిన్న చిన్న సందేహాలు ఉన్నాయి అవి ఏంటంటే ముఖ్యమైనటువంటి ఘట్టం ఏంటంటే పిల్లలు ప్రతి ఒక్కరి జీవితంలో పిల్లల విషయము ఎలా ఉంటుంది పిల్లలు పుట్టడం ఎలాగా వారిని పెంచి పోషించి పెద్ద చేయడం ఎలాగా వారికి ఉన్నటువంటి సమస్యల్ని తీర్చేటువంటి విధం ఎలాగా అనేది ప్రతి ఒక్కరిలో ఉన్న ఉన్నటువంటి సందేహం ఏ నక్షత్రంలో ఏ రోజు ఏ రాశిలో పుడితే ఎలాంటి దోషాలు వస్తాయి వారికి పరిహార మార్గాలు ఏంటి ఎక్కడికైనా వెళితే ఎంతెంతో ఖర్చు అవుతుంది కదా అనుకునేటువంటి వారు ఏ రాశిలో పిల్లలు పుట్టడం వల్ల ఎలా ఉంటున్నారు వారి ఏంటి వారికి నష్ట సమస్య ఏంటి పరిష్కార మార్గాలు ఏంటి ఏం చేయాలి అందరిలోనూ ఈ సందేహాలు ఉంటాయి కదా అందులోనూ పిల్లలు అనగానే అందరికీ ప్రాణంత సమానం చాలా బాగా పెంచుకోవాలి మా పిల్లల పేరు ప్రఖ్యాత రావాలి అందరూ బాగుండాలి అనుకుంటారు కదా మరి అలాంటి పిల్లలకి ఏదైనా దోషాలు వస్తాయి అవన్నీ బాధ్యత మనదే కదా పేరెంట్స్కే ఉంటుంది కదా అయితే ఏ రాశిలో పుట్టిన వారికి కూడా ఎలాంటి దోషాలు వస్తాయి దాని పరిష్కార మార్గం ఏంటి ఇది చూస్తున్నట్టే కనుక దీంట్లో మనం మొదటిగా మనం తీసుకోవాల్సింది ద్వాదశ రాశుల్లో ఒకటి కన్యా రాశి ఈ కన్యారాశిలో పుట్టినటువంటి పిల్లల యొక్క అవలక్షణాలు ఎలా ఉంటాయంటే సిగ్గు బిడియం మొహమాటం కోపం అన్నీ ఉంటాయి వీరిలో ప్రేమ అనురాగం ఆప్యాయత అన్నీ ఉంటాయి వీరు ఒకసారి ఎవరైనా దగ్గర అయ్యారో అంటే వారింతలో వారు వెళ్ళటమే తప్పితే వీరుగా దూరం చెయ్యరు అది కన్యారాశి వారికి కాదు అలానే చిన్నపిల్లల నుంచి కూడా బాగుంటాడు ఎట్లా ఉంటారంటే అందరికి దగ్గర అవుతూ అందరిని దగ్గర చేసుకుంటూ ఉంటారు వీరిలో చదువు చాలా తక్కువగా ఉంటుంది చదువుకున్నా కూడా వీరి నాలెడ్జ్ అనుభవం ఉంటుంది తప్పితే పెద్దగా సర్టిఫికేట్ బై ఎడ్యుకేషన్స్ అయితే వీరికి కనపడవు అలానే వీరు పుట్టుకగానే కొన్ని దోషాలు ఏర్పడతాయి అలానే వీరికి ఎలా అంటే ఎవరైనా సరే పేగు మెడలో వేసుకొని పుట్టడం అలానే ఇంకొక సమస్య ఏంటంటే నీరు మింగటం లాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి అలానే కన్యారాశి వారికి మరువటి ఉన్నది అంతే ఎంత సమయం వచ్చినా అంటే తొమ్మిది మాసాల కన్నా ఎక్కువ సమయం అయినా కూడా ప్రెగ్నెన్సీ డెలివరీ అనేది సరిగా ఎక్కువ త్వరగా అవ్వదు దీంట్లో ఖచ్చితంగా వారు అని చెప్పవచ్చు మొండిగా మూర్ఖంగా ఉంటారు అలానే ఆరోగ్య సమస్యలు వీరికి పెద్దగా రావు ఒకవేళ వచ్చినా అవి బ్లడ్కి సంబంధించినటువంటి సమస్యలు వస్తాయి అది ఎలా మనం పుట్టినప్పుడు గోచారంలో చంద్రుడితో పాటు కుజుడు కానీ నాలుగో ఇంట్లో కుజుడు కానీ ఆరు తొమ్మిదో ఇంట్లో కుజుడున్నా రెండు మూడు ఆరులో బుధుడు ఉన్నా తొమ్మిది రెండు మూడులో కనుక గురువు ఉన్నా కూడా ఇలాంటి సమస్య వస్తుంది అలాంటి దానికి తగ్గట్టుగా ఎనిమిది నాలుగు పన్నెండో స్థానంలో శని భగవాన్ ఉంటే ఖచ్చితంగా వారికి బ్రెయిన్కి సంబంధించి కానీ నరములకు సంబంధించింది కానీ బ్లడ్కి సంబంధించింది కానీ సమస్యలు అయితే వస్తాయి ఇవన్నీ కూడా మనం పరిష్కార మార్గాలు ఉన్నాయండి ఎలా అంటే చిన్న చిన్న పరిహారాలతో అవి తీర్చుకోవచ్చు మొదటిగా పుట్టినప్పుడు వీరికి కొన్ని రకాల గ్రహ దోషాలతో శాంతులు చేయించాలని చెప్తారు ఈ కన్యారాశి వారికి శాంతులు కూడా కొంచెం ఎక్కువగానే ఉంటాయి అలా చేయించలేదు గురువుగారు మరి మాకు సమస్యకు పరిష్కారం ఏంటంటే ఖచ్చితంగా ఉంటుంది ఆ పరిష్కార మార్గం కూడా మనం చూద్దాం అయితే ముఖ్యంగా వీరిలో పెళ్ళిళ్ళు త్వరగా చేసుకోవాలి లేదంటే కనుక చాలా ఆలస్యం అవుతుంది ఎంత ఆలస్యం అంటే మీతో పాటు పుట్టిన వారికి వాళ్ళ పిల్లలకు కూడా పెళ్ళిళ్ళు అవుతూ ఉంటాయి మీకు అప్పుడు అవుతుంది అలాంటి అంత ఆలస్యం ఉంటుంది కాబట్టి వీరికి మంచి భార్య మంచి భర్తే త్వరగా దొరుకుతారు అయితే వీరిలో ఇంకోటి ఉన్నది వీరి మాట తీరు కావచ్చు పనితీరు కావచ్చు చాలా బాగుంటుంది కాబట్టి వీరి మీద నరదిష్టి నరగవచ్చు కూడా కొంచెం ఎక్కువగానే కనబడుతుంది అయితే కిన్ కన్యారాశిలో రాశిలో పుట్టేటువంటి ఎవరైతే ఈ పిల్లలు ఉన్నారో ఈ పిల్లలకి ఎక్కువగా నరదిష్టి దాంతోపాటు ఆరోగ్య సమస్యలు కూడా వీరికి ఎక్కువ కనిపిస్తున్నాయి నేను అనుకున్నటువంటి ఆరోగ్య సమస్యలు ఇట్లా ఉన్నాయి కదా ఈ రకమైన కన్యా రాశి వారికి మరి ఏం చేయాలి అనుకుంటే కనుక దానికి చిన్న చిన్న పరిహారాలతో కూడా అదృష్టమందులు అవ్వచ్చు అయితే వీరికి ఇంకోటి ఎవరైనా సరే ఫైల్స్ రావడం కానీ ఈ మోకాళ్ళు మోచేతులు నిప్పులు రావడం కానీ కూడా వీరికి పెట్టినటువంటి విద్య అని చెప్పొచ్చు అలాంటివన్నీ కూడా మనం చేరకుండా ఉండాలి మరి కన్యారాశి ఏం అబ్బాయిది అమ్మాయిది ఏం అర్థం కావట్లా పెళ్ళిళ్ళు లేట్ అవుతున్నాయి ఏం తెలియట్లేదు మరి అలానే వీరికి ఆలోచన ఉంటుంది చదువుకున్నాడు మంచి నాలెడ్జ్ ఉంది కానీ ఏం చేయట్లేదు వీరికి కన్యారాశి వరకు ముప్పై ఐదు ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత మూడు సార్లు ఆఫర్ వచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది ఆ మూడోసారి కానీ అందిపుచ్చుకోకపోతే ఇంక అంతే సంగతులు అట్లనే ఉండిపోతారు అలానే వీరికి మ్యారేజ్ విషయంలో కూడా పెళ్ళి త్వరగా చేసుకుంటే మంచి జరుగుతుంది అలానే స్త్రీ పురుషులు ఎవరు జన్మించినా కూడా కన్యారాశి వారు అయితే కనుక వారికి ఇలాంటి అవలక్షణాలు ఉంటాయి కాబట్టి వారికి ఇబ్బందులైనటువంటి జీవితాన్ని గడపాలి కాబట్టి కొన్ని రకాల ఇబ్బందులు పేరెంట్స్ పడాలి కన్యారాశి చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు చాలా రకాల సమస్యలని ఫేస్ చేస్తారు పెద్ద పేరెంట్స్ అయితే అలాంటి ఇబ్బందులు కలగకుండా వీరికి ఉండే దోషాలు ఘటనలు కూడా ఉన్నాయి వీరికి ఆరు ఎనిమిది తొమ్మిది పదకొండు ఈ సంవత్సరాల్లో అయితే ఖచ్చితంగా గండాలు కనిపిస్తున్నాయి కాబట్టి కొన్ని రకాల ప్రికాషన్ తీసుకోవాలి ఆ సంవత్సరం లేదా ఆ మాసం లేదా ఇలా తీసుకుంటే కనుక మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది అయితే కన్యారాశి వారి మీద ఇప్పుడు బ్లాక్ మ్యాజిక్ కూడా త్వరగానే చేయించవచ్చు అలాంటికని చెప్పేసి అని అందరితో దూరంగా ఉండాలి ఎవరికి కూడా పర్సన్ పేజ్ అనేది తీయకూడదు అలానే కన్యారాశి రాశి పుట్టినటువంటి ఎవరైతే చిల్డ్రన్స్ ఉన్నారో ఈ చిల్డ్రన్స్కి ఇబ్బంది కలగకుండా ముందుకి అంటే పై పై స్థానానికి వెళ్ళేలాగా ఉండాలి అనుకుంటా కనుక చిన్న చిన్న పరిహారాలు చేసుకోవాలి అయితే వీరు పుట్టగానే కొన్ని రకాల గ్రహశాంతిని చదిపించేసి అక్కడ యాగాలు యజ్ఞాలు హోమాలు జపాలు లాంటివి చేయించుకున్నట్టయితే ఖచ్చితంగా కన్యారాశి వారి యొక్క దినదిన అభివృద్ధి ఎలా ఉంటుంది ఏదైనా సంస్థలో జాయిన్ అవ్వచ్చు వీరికి చదువు అయిపోగానే జాబ్ అనేది వస్తుంది ఎవరికైనా కన్యారాశి వారు ఇంట్లో ఉన్నారు అంటే కనుక వారికి ఇబ్బంది లేకుండా బాధ్యత మొత్తం స్వీకరించే విధంగా కనపడతారు అయితే ఈ విధంగా చేసుకుంటూ కన్యా రాసి వారు కనుక ఖచ్చితంగా వారు వేప చెట్టు కానీ లేదా ఆమోదాలు కానీ లేదంటే తెల్ల జిల్లేడు మొక్క కానీ తీసుకొని వెళ్ళేసి ఎక్కడైనా ఆలయాల్లో నాటినట్టయితే ఖచ్చితంగా వారికి మంచి జరిగేదానికి అవకాశం కనిపిస్తుంది అలానే వీరికి ఉన్నటువంటి ఆలోచన విధానానికి పెట్టుబడి లేని వ్యాపారానికి బాగుంటుంది వీరికి చెప్పారు కదా అని చెప్పి ఎక్కడి దగ్గర పెట్టుబడులు చేసే వ్యాపారాలు పెట్టకూడదు అలానే కన్యారాశిలో రాశిలో పుట్టినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వీరికి ఈ దిష్టి దోషాలు కానీ కాలసర్పదోషం నాగదోషం దిష్టి కానీ ఎక్కువగా ఉంటుంది అలానే ఆరో స్థానంలో కానీ తొమ్మిదో స్థానంలో కానీ శుక్రుడు ఉన్నాడా అంటే వారికి ఖచ్చితంగా పట్టిందల బంగారమే ఉంటుంది కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి బయటకు వచ్చినప్పుడు కూడాను ఇకపోతే మీకు పరిష్కారం మార్గానికి చూసినట్టయితే కనుక పాలు ఒక లీటరు తీసుకొని పచ్చి పాలు ఒక లీటర్ తీసుకొని దాంట్లో ఒక యాభై గ్రాములు ఇలాచీలు ఒక యాభై గ్రాములు లవంగాలు ఒక ఇరవై గ్రాములు బ్లాక్ పెప్పర్ సీడ్ అంటే పెప్పరు మిరియాలు ఇవి మూడు కూడా కొంచెం కలగలిప పాలల్లో ఆ పాలు సేవించినైనా సేవించితే వీరికి చాలా మంచి జరుగుతుంది లేదా సుబ్రహ్మణ్య స్వామికి కానీ లేదా కుమారస్వామికి కానీ వినాయక స్వామి అభిషేకం చేసినట్టయితే ఖచ్చితంగా మీకు కలిసి వచ్చడానికి ఉంది కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేసి చేయొచ్చు అలానే ఈ యొక్క కన్యారాశి వారికి పిల్లలు ఎవరైనా ఉంటే పెద్దలు పేరెంట్స్ మాకు మాట వినట్లేదు అప్పులు తీసుకున్నాడు అప్పులు ఇవ్వట్లేదు ఏం చేయడం అర్థం కావట్లేదు అనుకున్న వారు అంటే కనుక బాధ్యత బాధ్యత కన్యా రాశి వారి మీద దొంగ దొంగత తాళం ఇచ్చినట్టుగా కన్యా రాశి వారి మీద బాధ్యత ఇదిగో ఈ పన్ను నువ్వు చేయాల్సిందే తప్పదు అని చెప్పి వదిలేసేయండి ఖచ్చితంగా మార్పు వస్తుంది వారిలో అలా వదిలేయడం ద్వారా మార్పు అనేది ఉండదు కాబట్టి అలానే వీరి మీద ఈ ఇంట్లో రిలేషన్షిప్ ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో చుట్టాలు జ్వరం చుట్టాలు అందరికీ కూడా ఈ వీరి మీద కన్ను ఉంటుంది జాగ్రత్తగా వహించుకోవాలి వీరికి పన్నెండు సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా కాపాడుకుంటూ రావాలి అలానే వీరికి సైనిస్ ప్రాబ్లం కూడా వచ్చేలా ఉంది కాబట్టి కొంచెం ఆశ చూసి ముందుకు అడుగు వేయాలి కాబట్టి దాని తగ్గట్టుగా ఉండాల్సిందే అలానే మీరు ఈ యొక్క ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో ఈ ఇబ్బందులు అన్నీ కూడా మీకు పటాపంచులు అవ్వాలి అనుకుంటే కనుక మరొకటమిటి అది ఏంటంటే కనుక ప్రతిరోజు కూడా ఒక ఈ యొక్క పత్తి గింజలు ఉంటాయి కాటన్ సీడ్ అంటారు ఆ కాటన్ సీడ్ని ఏదైతే మా అబ్బాయికి ఉన్న దోషాలు మా అమ్మాయికి ఉన్న దోషాలు అన్నీ పోవాలి పటాపంచులు అయిపోవాలైనా వాళ్ళ జోలు ఎవ్వరు రాకూడదు అని చెప్పేసి అనుకున్నటువంటి తల్లి పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వారు ప్రతిరోజు కూడా ఈ పత్తి గింజలు తీసుకొని ఒక ముప్పై నలభై పత్తి గింజలు తీసుకొని కాల్చివేయాలి వాళ్ళ పేరు తలుచుకొని కాల్చివేయాలి ఇలా చేసినట్టయితే కనుక కన్యారాశి వారికి ఉన్నటువంటి దోషాలన్నీ కూడా పటపంచులు అయిపోయేదానికి అవకాశం కనిపిస్తుంది కాబట్టి ఆ రకమైన ప్రయత్నం చేయండి మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం జయ శివనారాయణ